నీ పెళ్లికని 4 లక్షలు డిపాజిట్ చేశాను. నువ్వు చచ్చిపోయినా కానీ 4 రూపాయలు కూడా తిరిగి రావే.
100కి 12 రూపాయలు వడ్డీ అంటే ఆశపడి ఇల్లు అమ్మిన 10 లక్షలు ఈ బ్యాంకులోనే వేశాను. ఇప్పుడు ఇల్లు పోయే, వడ్డీ పోయే, నేనేం చెయ్యాలో దేవుడు, నేను ఇప్పుడు ఏం చెయ్యాలరా? చెప్తాను చెప్తాను, నన్నేం చేయొద్దు. ఖుషి బ్యాంక్ చైర్మన్ ఎక్కడున్నారో చెప్తాను, నన్నేం చేయొద్దు.
ఏందే చైర్మన్, నువ్వేమో బీదా బిక్కి సొమ్ముతో బిస్లరీ నీళ్లు కొని స్నానం ఆడి ఉండ్లా, జూబ్లీ హిల్స్ లో ఇంటికి 80,000 అద్దెచ్చుండ్లా, అదంతా ఎవడు బాబు గారి సొమ్ము? వారి నీ బంట బడ, నీ బొచ్చుకొకని ఏసీ రూమ్ లో పెట్టుండ్లా.
బెంజ్ కారులో నువ్వు ఒక్కడవే సరదాగా తిరిగావు. వాటాల సంగతి వచ్చేసరికి నీకేమో 10 కోట్లు, మా అందరికీ 2 కోట్ల. ఇది ఎక్కడ న్యాయం సార్?
నేను బిస్లరీ వాటర్తో స్నానం చేసి మంత్లీ 80,000 రెంట్ గల ఇంట్లో ఉంటేనే నా హోదా చూసి పిచ్చి జనం మన బ్యాంకులో డిపాజిట్ చేశారయ్యా. ఉత్తిని మీ అందరికీ వాటాలు పంచిస్తున్నానయ్యా.
అదేంటి సార్ అలా మాట్లాడతారు? ఆర్బీఐ పర్మిషన్ మా బావమరిది తెప్పించలా?
మీకు తలా ఒక పని అప్పగించాను, అలాగే వాటాలు పంచిచ్చాను. ఇప్పుడు పాస్పోర్ట్లు వీసాలు తెప్పిస్తున్నాను.
మినిస్టర్ గారికి క్యాష్ ఇచ్చేసిన సారు, ఆయన ఏసాలు పాస్పోర్ట్లు ఇచ్చిండ్రు. జనం ఎక్కువగా లొల్లి పెడుతుండ్రంట. గా పోలీసు వాళ్ళు మన కోసం గాలిస్తుండ్రంట. మనకి ఎస్కార్ట్ గా హైదరాబాద్ దాదాల్ని పంపిస్తుండు.
<laughs> మన మినిస్టర్ గారు చాలా సిన్సియర్ అయ్యా, చక్కగా తింటాడు, బాగా పనిచేస్తాడు. మన కోసం దాదాలు వచ్చినట్టున్నారు, వెళ్ళండి, వెళ్ళి ఆహ్వానించండి. ఏమైనా మన వాడి మాట అంటే మాటే.
Mister Yashwant, Gandhinagar 2nd Street old బంగ్లాలో ఖుషీ బ్యాంక్ చైర్మన్ని డైరెక్టర్ని ట్రేస్ చేశాను. జీడీ ఎంట్రీతో వచ్చి సీన్ ఆఫ్ అఫెన్స్లో క్రైమ్ నంబర్, ఎఫ్ఐఆర్ పూర్తి చేయి. చైర్మన్ ఎస్కేప్ అయ్యాడు. వాడు ఎక్కడికి వెళ్ళాడో నాకు తెలుసు. ఓకే? ఎక్స్క్యూజ్ మీ, మీ హౌస్ కొంచెం సెర్చ్ చేయాలి.
ఇక్కడ ఎవరు లేరే, నేను మా ఆవిడ తప్ప ఇంకెవరు లేరు. అయినా చర్చ అంత మినిస్టర్ని నా ఇంటికి వచ్చి చర్చింగ్ అంటావా? Your insulting total government of Andhra Pradesh. అసలు సిసలు గాంధీవాదిని నా ఇంటికి వచ్చి చర్చింగా? నా ఒంటి మీద ఏముంది? ఖద్దరు. గాంధీ గారి పాటని ఖద్దరు మాటని వదలని ఓన్లీ వన్ రాజకీయ నాయకుడిని. హోల్ ఇండియాలో నేను ఒక్కనే ఉన్నాను.
నమ్మమంటారా?
నమ్మే తీరాలి, ఎందుకంటే నేను వేసుకున్నది ఖద్దరు, నువ్వు వేసుకున్నది కాకి. కా తర్వాతే కా వస్తుంది. కా ఎప్పుడు గొప్పే. నేను పుట్టడం స్వతంత్రం రావడం ఒకే రోజు. అదే నెల?
అది ఆగస్ట్ అండి, ఆగస్టు.
ఆగస్ట్. ఆగస్ట్ ఏ తారీఖు?
15th.
15 August 15 అర్ధరాత్రి 12 గంటలకి నేను పుట్టాను. ఆ తర్వాత విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని మొట్టమొదటిసారిగా నేను అరెస్ట్ అయ్యాను. జయాంధ్ర ఉద్యమంలో రైలు రోకా చేస్తూ రెండోసారి అరెస్ట్ అయిన ఘన చరిత్ర నాకుంది.
అవన్నీ ఓకే సార్. మిమ్మల్ని చంపడానికి టెర్రరిస్టులు బాంబులతో ఇంట్లో ఉన్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అందుకే సర్చ్ చేయడానికి వచ్చాం.
బాంబా
అమ్మో, ఇక్కడ టెర్రరిస్టులు ఉన్నారా?
అందులోనూ సూసైడ్ స్క్వాడ్ ఉన్నారు. ఇప్పటికే చాలాసేపు సుత్తుకొట్టి నా టైం వేస్ట్ చేశారు. ఒక పోలీస్ ఆఫీసర్గా మిమ్మల్ని కాపాడుకోవడం నా ధర్మంగా ఆవిడ చెప్తున్నాను. వింటే వినండి, లేకపోతే మీ కర్మ. ఇది నా లాస్ట్ సెల్యూట్ అవుతుంది. Good bye.
నీ జిమ్మడ పదవి లేకపోయినా డబ్బు లేకపోయినా బతకచ్చురా. ఎదవ సచ్చినోడా, పదరా పద.
పద.
సచ్చినోడా రారా, నడవరా, నడవమంటుంటే నిన్ను.
ఎవర్రా నువ్వు? ఇడియట్! Come on minister, ఇదిగోండి బాంబు. వీడే టెర్రరిస్ట్. ఏంటి బే లుక్ ఇస్తున్నావు? పదరా, పద, పద.
సార్ సార్ రక్షించండి సార్, రక్షించండి, రక్షించండి సార్.
ఇడియట్. ఇతను మీ తాలూకా?
అమ్మో, వీడెవడో నాకు తెలియదండి, మా ఆవిడ మీద ఒట్టు.
సార్ నేను ఖుషి బ్యాంక్ చైర్మన్ సార్. సార్
రేయ్, నువ్వు ఖుషి బ్యాంక్ చైర్మన్ రా? Constables come here.
Yes madam.
వీడిని అరెస్ట్ చేసి తీసుకెళ్ళండి. బాస్టర్డ్. ఇంక మీరేం టెన్షన్ పడకండి సార్.
అమ్మయ్య, తలుపు ఎందుకు వేస్తున్నావు?
నీ భార్య పనోళ్ల ముందు నిన్ను తిట్టకూడదనిర్రా.
మినిస్టర్ని నన్ను పట్టుకుని రా అంటావా?
ఇంకా ఎక్కువ మాట్లాడితే పచ్చి బూతులు తిడతానురా. ఏంటి, స్వాతంత్రం వచ్చిన రోజు నువ్వు పుట్టావా? స్వాతంత్రం వచ్చిన డేటే తెలియని నీలాంటి ఎదవలు పదవుల్లో ఉండబట్టే దేశంలో తగలని
నన్ను కొడతావా?
నోరెత్తా బూట్ కాదు తంతా. విశాఖపట్నం బ్రోతల్ హౌస్ నడుపుతూ పట్టుబడి విశాఖ ఉక్కు మూమెంట్లో అరెస్ట్ అయ్యావా? జయాంధ్ర ఉద్యమంలో రైల్ వ్యాగన్ లూటీ చేస్తూ పట్టుబడి రైలు రోకో ఉద్యమంలో అరెస్ట్ అయ్యానంటావా? Be careful.
ఇదిగో శాంభవి, ఈ రోజు నా ఒంటి మీద దెబ్బ కొట్టావు, నిన్నంత తేలిగ్గా వదిలిపెట్టను.
ఏం చేస్తావురా? ట్రాన్స్ఫర్ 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 అంతేగా. I don't care. నీలాగా secret lockers, black amount bank లో దాచే బ్యాడ్ అలవాటు నాకు లేదు. ఉన్నవి రెండే రెండు యూనిఫామ్లు, ఒకటి ఇక్కడ, ఇంకోటి నా ఇంట్లో. అర్థమైందా? అవును, ఇందాకేమన్నా నువ్వు ఖద్దరు, నే కాకియా? కా తర్వాత ఖా వస్తుందా? కా అంటే ఖద్దరు కాదురా, కా అంటే కరము, అంటే గాడిద అని అర్థం. కాదంటే బూడిద. ఈసారి ఏమైనా తేడా చేసావో అసెంబ్లీలో కాదు, పర్మనెంట్ గా జైల్లో తోసేస్తా నీ యప్ప.
ఏమయ్యోయ్, నువ్వు పోతే సీఎం గారు నాకు టికెట్ ఇస్తారంటావా?
సీఎం గారు కాదే, నేను ఇస్తానే.
Hi daddy.
Good morning Vijay. Come on.
సరే, ఓకే, నేను అరేంజ్ చేస్తాను.
శాంభవి, మంచి కాఫీ ఇస్తావా?
1 minute. సరే, నేను తర్వాత ఫోన్ చేస్తాను.
ఏనానా డల్గా ఉన్నా?
ఏంటి తండ్రి కొడుకులు ఇద్దరు సీక్రెట్?
స్కూల్కి వెళ్ళలేదా? మనం సాయంత్రం పార్క్ వెళ్దాంలే.
విజ్జు, డాడీ సైడ్ అయిపోయావా? సరే పో.
డాడీ డాడీ, నీకు చీకట్లో రాయడం వచ్చా?
వచ్చు.
డాడీ, ఒకసారి స్టోర్ రూమ్ లోకి వస్తావా?
దేనికమ్మా?
ప్రోగ్రెస్ కార్డ్ మీద సైన్ చెయ్యాలి.
చీకట్లో సైన్ చేయమంటున్నాడంటే ప్రోగ్రెస్ కార్డ్ తీసుకురా, వెళ్ళి తీసుకురా.
తాతయ్య దొరికిపోయాను.
ఏం నాన్నా ఏమైంది?
లెక్కల్లో 11 వచ్చాయి.
అబ్బా, ఈ 1ని 7 చేస్తే 71 అవుతుంది.
తాతయ్య దీన్ని కూడా 7 చేస్తే
77 అవుతుంది. అమ్మ బడవా రే, ఈ తెలివితేటలు నీకు లెక్కల్లో ఉంటుంటే 100కి 100 వచ్చేవి. ఇక పద.
ఏంట్రా నీకు లెక్కల్లో 77?
అవును డాడీ.
మరి కింద 11 అని రాసిందేంటి? అంకెల్లో దిద్ది అక్షరాల్లో దిద్దటం మర్చిపోయావా? మాట్లాడవే. చేసిన తప్పుకు 10 గుంజులు తీ తీ.
Coffee ready.
నీ కొడుకేం చేశాడో చూసావా?
తెలుసు. పోనీలేండి, ఏదో చిన్నవాడు కదా, బా సరదాగా చేసుంటాడు.
అలా చెప్పమ్మా వాడికి.
సరదానా? సరదా ఏంటి? ఎవడైనా మర్డర్ చేసి స్టేషన్కి వచ్చి సరదాగా చేశానంటే వదిలేస్తావా? ఏ లేరా లే.
పోనీ లేరా, చిన్నపిల్లాడు.
ఇప్పుడు చిన్నపిల్లాడని వదిలేస్తే పెద్దయ్యాక ఖచ్చితంగా చెడిపోతాడు. తీరా తీరా గుంజుళ్ళు.
నిజానికి ఆ మార్కులు మార్చింది నేనురా. పోనీ నేను గుంజలు తీనా?
చూడండి, తప్పు చేసిన వాళ్లే శిక్ష అనుభవించాలని హెడ్ మాస్టర్గా రిటైర్ అయిన మీరేగా నాకు చెప్పింది. ఇప్పుడు ఇద్దరు తీయండి.
రారా.
ఏమండి ఏంటి?
శాంభవి, నేను దేన్నైనా భరిస్తాను కానీ మోసం చేయడాన్ని మాత్రం సహించను.
3, నా పాఠాలు నాకే నేర్పుతాడు. 12, 6, 18.
నమస్తే అన్న, నా పేరు శోభరాజ్, వీడు బాలరాజ్, వీడు జయరాజ్. మేం ముగ్గురం ధనరాజ్ తమ్ముళ్ళం.
ఓహో అలాగా.
అదేంటన్నా, మేము పవర్ ప్లాంట్ కోసం అప్లై చేస్తే మా ఇంటికే కరెంట్ సప్లై కట్ చేస్తానన్నావంట?
అవును, మీరు బిల్లు లెగ్గొట్టి 2 కోట్ల రూపాయలు ట్రాన్స్కోకు బకాయి పడ్డారు. వైజాగ్లో మీరు కాంట్రాక్ట్ తీసుకుని కట్టిన ఎలక్ట్రికల్ టవర్ కూలిపోయింది. దానికి కారణం చెత్త మెటీరియల్ యూజ్ చేయడమేనని ఇన్వెస్టిగేషన్లో తేలింది. అసలు మీలాంటి వాళ్ళు దొంగతనంగా కరెంట్ వాడడం వల్ల, కోట్ల రూపాయల బిల్లులు ఎగ్గొట్టడం వల్ల ట్రాన్స్కోకు నష్టం వస్తుంది. ఆ నష్టాన్ని పూరించడానికి మేము కరెంట్ ఛార్జీలు పెంచాల్సి వస్తుంది. దానివల్ల సఫర్ అవుతుంది ఎవరో తెలుసా? బలహీనులు, నిరుపేదలు, అమాయకులు.
క్లాష్లు వద్దన్నా, క్యాష్ ఎంత కావాలో చెప్పు.
షప్! నేను కమిషన్ తీసుకునే బ్రోకర్ని కాదు, ఎలక్ట్రిసిటీ బోర్డు చైర్మన్ని.
ఏ మా అన్న పవర్ ఏంటో నీకు తెలియదు. సిటీలో చిటికేస్తే నీ స్టేట్ గవర్నమెంట్ ట్రాన్స్ఫార్మరే బద్దలైపోతుంది. ఆఫ్టర్ ఆల్ నీ ట్రాన్స్కో ఎంత? నువ్వెలా దానికి రావో మేము చూస్తాం. పదండ్రా.
విజిలెన్స్ ఆఫీసర్ ఎక్కడున్నారు?
ఈరోజు ఆఫీస్కి రాలేదు సార్.
సెల్కి ఫోన్ చేయి.
ఓకే సార్, లైన్లో ఉన్నారు సార్.
హలో బలరాం, అర్జెంటుగా గాంధీనగర్లోని ధనరాజ్ ఇంటి మీద రైడ్ చేయండి. 2 కోట్ల రూపాయలు కరెంట్ బిల్లు కట్టే వరకు వాడి ఇంట్లో సప్లై ఉండడానికి వీల్లేదు.
పిల్లిని హిందీలో బిల్లి అంటారు, కుక్కని కుత్తా అంటారు.
చినియవ్వ, ఏ మాటలు రవి?
హిందీ మాటలండి. కుక్కని హిందీలో కుత్తా అంటారు. ఏమంటారు?
వచ్చిందిలే గాని తర్వాత ఏంటో చెప్పరా. కుత్తే.
కుత్తే. అమ్మయ్యా, మీకు హిందీ పాఠాలు చెప్పడం మొదలెట్టి 6 నెలలైంది. ఇప్పటికి ఒక్క పదం వచ్చింది. ఇన్నాళ్లుగా ఈ అడ్డనామాలు ఇంటికెళ్లేసరికి పంగనామాలుగా మారిపోతున్నాయే గాని ఒక్క ముక్క కూడా మీకు వంటబట్టలేదు. అన్ని బూతు మాటలైతే హిందీ భాషని ఈ పాటికి ఇరగదీసి ఉండేవాళ్ళు. ఇప్పుడు హిందీలో
అసలే ఉక్కపోసి అల్లాడుతుంటే ఇప్పుడు హిందీలోని గోలేంట్రా?
అయినా ఈ టైంలో కరెంట్ తీసాడేంట్రా?
అవును, ఇక మీ ఇంట్లో ఏ టైంలోనూ కరెంట్ ఉండదు.
ఎవరు నువ్వు?
నేను విజిలెన్స్ ఆఫీసర్ని.
త్వరగా ఫీజులై.
అతను వచ్చింది ఫీజులు వేయడానికి కాదండి, మీ ఫీజులు పీకడానికి.
ఏంట్రా?
చూడండి, ట్రాన్స్కోకి మీరు కోట్లాది రూపాయలు బకాయి పడ్డారు. సో మీ ఇంటికి ఫ్యాక్టరీకి కరెంటు బంద్ చేశాం. 24 గంటలు టైం ఇస్తున్నాను. ఈ లోపల మొత్తం బిల్లు పే చేస్తారా సరే, లేదంటే మిమ్మల్ని అరెస్ట్ చేయించి జైలుకి పంపించాల్సి వస్తుంది. జాగ్రత్త, it's my final warning.
Power office లో పనిచేస్తున్నాను కదా అని నీ పవర్ నా దగ్గర చూపించుకో.
బ్రెయిన్ పవర్ తో ప్లాన్ చేయడం,
దిల్ పవర్ తో ఢీ కొనడం,
will power తో విన్ చేయడం మా స్పెషాలిటీ.
హలో, నువ్వు నాకు 24 అవర్స్ టైం ఇస్తే నేను నీకు 24 సెకండ్స్ టైం ఇస్తున్నాను. తీసిన ఫీజుల్ని మళ్ళీ పెట్టు.
పెట్టించకపోతే
ట్రాన్స్ఫార్మర్ బద్దలవుతుంది.
ఇక్కడి నుంచి నువ్వెళ్ళవు, నీ డెడ్ బాడీ వెళ్తుంది.
వీటితో మాట్లాడరా, కరెంటోడు కదా, షాక్ ఇచ్చి చంపేయండి.
పవర్ కట్టనా?
ఓ, పవర్ లో ఉన్నది మనవాడే. తల్వార్ ఇవ్వండ్రా, గొంతు కట్ చేద్దాం.
నా సర్వీసులో నీలాంటి వాళ్ళని చాలా మందిని చూశాను.
ఏమండి, ఎందుకంత స్పీడు? కొంచెం స్లోగా వెళ్ళొచ్చు కదా.
నాది స్లోగా వెళ్లే వయసు కాదు, నిదానంగా వెళ్తే సినిమా అందదు.
Correct daddy.
చూసావా, వీడు కూడా నాకే ఓటేశాడు.
ఎందుకు వీడు? వాడికి అన్ని మీ బుద్ధులేగా. నవ్వింది చాలు, సరిగా డ్రైవ్ చేయండి. అయ్యో అయ్యో, ఏమా దెబ్బలా తగలేదా? అయినా జాగ్రత్తగా వెళ్ళొద్దు.
ఇప్పుడేం కాలేదుగా శాంభవి.
ఒకవేళ అయ్యుంటే మీకు కూడా చెప్తూనే ఉన్నాను అంత స్పీడ్ వద్దు అని. ఏమా, రోడ్ క్రాస్ చేసేటప్పుడు అటు ఇటు చూసుకోవద్దు.
తప్పు నాదేనని ఒప్పుకుంటున్నానండి. పోలీసులకు కంప్లైంట్ మాత్రం ఇవ్వద్దు. నాకు పోలీసులంటే చాలా భయం.
నీ ఎదురుగానే పెద్ద పోలీస్ ఆఫీసర్ ఉంది, Shambhavi IPS.
Nice meeting you ma'am. నా పేరు కీర్తి. బేసికల్ గా మోడల్ని, అప్పుడప్పుడు డాన్స్ ప్రోగ్రామ్స్ ఇస్తుంటాను.
ఎస్, మిమ్మల్ని ఎక్కడో చూశాననుకుంటున్నాను. మొన్న మీరు కళాక్షేత్రంలో డాన్స్ చేశారు కదా?
అవును.
ఆ Shambhavi, she's a very good dancer. By the by, I'm Chaitanya IAS.
Hello,
వీడు మా అబ్బాయి విజ్జు.
హాయ్ విజ్జి.
ఏంటి బుజ్జి?
ఎవరూ లేని నాకు మీలాంటి మంచి అక్కయ్య ఉంటే నన్ను దారిలో పెట్టుండేది.
ఎవరు లేరని ఎందుకు అనుకోవాలి? మేమందరం ఉన్నాం, don't worry. అప్పుడప్పుడు ఇంటికి వస్తుండు.
నా ఫ్రెండ్ కోసం తప్పకుండా వస్తానండి.
ఫ్రెండా?
అదేనండి, మీ ఓన్లీ సన్, ఇక నుంచి నాకు ఫ్రెండ్. వస్తానండి.
రేకన్నా, ఏదైనా కనిపెట్టిన వాళ్ళని సైంటిస్టు అంటారు. నీకు తెలిసిన సైంటిస్ట్ పేరు చెప్పు.
మా మమ్మీ.
మీ మమ్మీ సైంటిస్టా?
మరి నన్ను కనిపెట్టిందిగా.
చూసావమ్మా వీడి తెలివి.
నా బంగారు కొండ.
Hi daddy.
ఏరా ఇంత లేట్ అయింది?
పనుండి. ఏంటి కొడుక్కి తెగ ముద్దులెట్టేస్తున్నా?
వీడు నా ఆరో ప్రాణం. నాన్న పో, ఆడుకోపో పో.
రే ఆగరా, నేను వస్తున్నా.
మరి నేను
చెప్పాలా? నా ఐదో తనం.
నువ్వు మంచి పోలీస్ ఆఫీసర్వే కాదు, మంచి భార్యవి, అంతకు మించి మంచి తల్లివి. నేను మంచి ఆఫీసర్ని అనిపించుకున్నానే కానీ మంచి భర్తని, మంచి తండ్రిని అని అనిపించుకోలేకపోతున్నాను. అందుకనే ఇవాళ నా పేరు మీద
గుడికి అర్చన చేయించారా?
కాదు, 50 లక్షలకి ఇన్సూరెన్స్ చేశాను.
ఏంటి జోక్ చేస్తున్నారా?
జోక్ కాదు, నిజం.
50 లక్షలు ఇన్సూరెన్స్ చేశారా? మీకైనా పిచ్చి పట్టిందా? సంవత్సరానికి ఎంత ప్రీమియం కట్టాలో తెలుసా? అయినా ఇప్పుడు ఇన్సూరెన్స్ చేయాల్సిన అవసరం ఏమొచ్చిందండి?
నేను డబ్బున్న వాళ్ళకి ఎదురెళ్తున్నాను. ఈ పోరాటంలో నా ప్రాణాలే పోవచ్చు. అప్పుడు నువ్వు బాబు అనాథలు కాకూడదనే అలా చేశాను.
చూడండి, మీకేం కాదు, నేనున్నాను.
నువ్వు ఒక పోలీస్ ఆఫీసర్గా ధైర్యం చెప్తున్నావు, కానీ నేను ఒక భర్తగా మీ భవిష్యత్తు గురించి భయపడుతున్నాను.
Madam phone.
Hello, అలాగా? ఎప్పుడు? సరే, నేను ఇప్పుడే వస్తున్నాను.
ఏమైంది?
మీ విజిలెన్స్ ఆఫీసర్ సూసైడ్ చేసుకుంటా. నేను వెళ్తున్నాను, బాయ్.
విజిలెన్స్ ఆఫీసర్ సూసైడ్ చేసుకున్నాడా?
జరగండి, జరగండి.
ఎలా జరిగింది?
రైలు కింద తలపెట్టాడు మేడం, సూసైడ్ కేసు.
ఎవరు చెప్పారు?
పబ్లిక్.
మీరేమనుకుంటున్నారు?
నేను అదే అనుకుంటున్నాను.
నిన్నటి నుంచి ఈ రూట్లో రైలు రోకో జరుగుతుంది. రైలు రోకో జరుగుతూ ఉండగా ఈ రూట్లో ట్రైన్లు వస్తాయా?
రావు మేడం.
ట్రైన్ రానప్పుడు సూసైడ్ చేసుకునే అవకాశం ఉందా?
లేదు మేడం.
మరి సూసైడ్ అని మీరు ఎలా కన్ఫర్మ్ చేశారు? చేతిలో లాఠీ ఉంటే సరిపోదు, తల్లో బ్రెయిన్ ఉండాలి. ముందు బాడీని పోస్ట్ మార్టానికి పంపించండి.
Yes madam.
Murder ఏ టైంకి జరిగి ఉండొచ్చు?
నిన్న ఉదయం 11 గంటల ప్రాంతంలో జరిగి ఉండొచ్చు మేడం.
ఫింగర్ ప్రింట్ రిపోర్ట్స్ ఏమైనా వచ్చాయా?
ఫోరెన్సిక్ రిపోర్ట్స్ వస్తే కానీ తెలియదు మేడం.
నమస్తే అమ్మా, నా పేరు శాంభవి. మీ ఆయన కేసు ఇన్వెస్టిగేట్ చేయడానికి వచ్చాను. మీరు నాకు సహకరించాలి. ఆయన నొసటి మధ్య సింధూరం ఉంది. నిన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాడా అమ్మా?
ఆయన ఒక్కరే కాదు, ఇద్దరం కలిసి వెళ్ళాం.
ఓం ఆంజనేయాయ నమః, ఓం మహావీరాయ నమః, ఓం హనుమతే నమః, శ్రీ అభయాంజనేయ స్వామినే నమః.
Hello, good morning sir. అరగంట తర్వాత వాళ్ళ ఇంట్లో సప్లై ఉండదు సార్.
వెంటనే వస్తానని చెప్పి వెళ్ళిన ఆయన ఇలా శాశ్వతంగా వెళ్ళిపోతారని నేను అనుకోలేదు. ఒక్కదాన్ని ఇంటికి వచ్చింది నేను ఇలా జీవితాంతం ఒంటరిగా ఉండిపోవాల్సి వస్తుందని నేను ఊహించలేదు.
బాధపడకండి, కానీ మీ నాతో ఒకసారి గుడికి రావాలి. అక్కడ ఏమైనా ఎవిడెన్స్ దొరుకుతుందేమో చూద్దాం.
అలాగే.
గేట్ తాళం తీ.
రాత్రి వేసిన తలుపు ఉదయం 5 వరకు తెరవరమ్మా.
సరే రండి. ఏమండి ఏమండి ఏమండి? అమాయకురాలైన ఆవిడని చంపడానికి నీకు మనసు ఎలా వచ్చింది? నువ్వు మనిషివా పశువా? నీలాంటి వాడిని కోర్టు తీసుకెళ్లి శిక్షించడం కాదు, పబ్లిక్ గా ఉరి తీసి చంపాలి. తీసుకురండి.
Yes madam.
డ్రైవర్గా నీ ఎక్స్పీరియన్స్ ఎంత ఉండొచ్చు?
20 ఏళ్ళు మేడం.
20 ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉండి అంత నిర్లక్ష్యంగా నడిపి యాక్సిడెంట్ చేసావంటే నేను నమ్మను.
అప్పుడు నేను తాగున్నానమ్మా. ఏం చేస్తున్నానో తెలియని మైకంలో అలా జరిగిపోయిందమ్మా.
ఎవరో చేసిన తప్పుకి నువ్వు బలిపశువు కావద్దు. వాళ్ళని శిక్ష నుంచి తప్పించడానికి నేరం నీ మీద వేసుకోవద్దు. నేరం రుజువు అవుతే నీకేం శిక్ష పడుతుందో తెలుసా? ఉరి శిక్ష.
తప్పు చేశాక శిక్ష తప్పదుగా మేడం.
అవును, తప్పదు.
లక్ష్మి, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి?
యాండి,
What happened?
యాండి,
Brothel case madam.
నాకేం తెలీదు, నేనే పాపం చేయలేదండి.
తప్పు చేస్తూ దొరికిపోయిన ప్రతి వాళ్ళు చెప్పేది ఇదే. రై, ఏం జరిగిందో నువ్వు చెప్పు.
బుద్ధిగడి తిని 1000 రూపాయలు ఇచ్చిన ఐటమ్ దేవుడిని బుక్ చేసుకున్నాను. సడన్ గా రైడింగ్ జరిగింది, ఇద్దరం దొరికిపోయాం.
ఇదంతా కట్టుకథ అమ్మా, వీళ్ళ మాటలు నమ్మొద్దమ్మా. నా భార్య నిప్పు, ఇట్లాంటి తప్పు పనులు చచ్చినా చేయదు. ఇదంతా కట్టుకథ.
రాత్రంతా నీ భార్యతో గడిపిన వీడు చెప్పేది, రైడ్ చేసి రెడ్ హ్యాండెడ్ గా వీళ్ళిద్దరిని పట్టుకుని ఎస్ఐ చెప్పేది నీ కట్టుకథలా ఉందా?
అవును, ఖచ్చితంగా ఇది కట్టుకథే.
అంటే నేను చెప్పేది కట్టుకథ, వాళ్ళు చెప్పేది కట్టుకథ, నువ్వు చెప్పేది నిజమని ఎలా నమ్మమంటావు?
ఎలాగేంటమ్మా, రాత్రంతా నేను నా పిల్ల మా ఇంట్లోనే ఉన్నాం.
ఓ, అయితే నిన్న రాత్రి కార్ డ్రైవ్ చేసింది, యాక్సిడెంట్ చేసావని చంపింది నువ్వు కాదన్నమాట. Am I right? చెప్పు, కార్ నడిపింది ఎవరు? ఆ దారుణానికి కారణం ఎవరో చెప్పు.
అది ధనరాజు గారి తమ్ముడు బాలరాజేనమ్మా. నేను యాక్సిడెంట్ చేసినట్టు ఒప్పుకుంటే లక్ష ఇస్తామన్నారు, లేకపోతే నన్ను నా భార్యను చంపేస్తామని బెదిరించారమ్మా.
నీ ప్రాణానికి వచ్చిన భయమేం లేదు. ఇక్కడ చెప్పిందే రేపు కోర్టులో చెప్పాలి.
Madam, what is this? ఇది ఆపరేషన్ థియేటర్, లోపల రాకూడదు.
Shut up! రేయ్, లేరా.
మీరు జులుం చేయడానికి ఇది పోలీస్ స్టేషన్ కాదు, హాస్పిటల్. Don't disturb him. ఇతనికి heart problem,
Kidney problem, nervous problem, liver problem.
Brain problem, ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నవాడు బ్రతకడం కంటే చావడం బెటరు. రేయ్ లేరా, లేరా, లే.
What is this nonsense?
Shut up! చావు బతుకులో ఉన్న పేషెంట్ ని కాపాడే డాక్టర్ని చూశాను, కానీ క్రిమినల్ కాపలా కాసే డాక్టర్ని మిమ్మల్ని చూస్తున్నాను. ఛీ! ఎరా, నీ గుండె నొప్ప, కిడ్నీ ప్రాబ్లమా, లివర్ ప్రాబ్లం రా. రే, నీలాంటి బయట ఉంటే లా అండ్ ఆర్డర్కే ప్రాబ్లం. నీలాంటి వాడు పర్మనెంట్ గా బొక్కలో ఉండడం బెటర్. పదరా, రా.
ఆ డ్రైవర్ గాడు నిజం చెప్తే మా తమ్ముడికి శిక్ష ఖాయం.
మామూలు శిక్ష కాదండి, ఉరి శిక్ష.